హలో అండి, నమస్కారం. Welcome back to Nandini fashions. అయితే మనకు వైట్ స్టోన్లో అంటే రెగ్యులర్గా వైట్లో మటుకు షార్ట్ దొరకడం అయితే చాలా ఈజీ అండి. అంటే షార్ట్ సెట్స్లో మనకు చాలా మటుకు వైట్లో వచ్చేస్తూనే ఉంటాయి రెగ్యులర్గా. బట్ లాంగ్లో మటుకు రేర్, చాలా అంటే చాలా రేర్గా వస్తాయి అన్నమాట. దట్టు కాంబోలో వైట్ అంటే ఇంకా సూపర్ కదా. చూస్తున్నారు కదా, ఇదైతే మనకు షార్ట్ వచ్చేసింది వైట్ స్టోన్లో. అండ్ సేమ్ ఇదే డిజైన్లో మీకు లాంగ్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఇది మీరు లాంగ్ చైన్లో యూస్ చేసుకోవచ్చు. అండ్ వెనకాల బ్యాక్ చైన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మీరు హిప్ చైన్లో కూడా వాడుకోవచ్చు అండి ఈ సెట్ అయితే మటుకు. ఓకే, ఇలా కాంబో అంటే సింపుల్గా ఇష్టపడే వాళ్ళు అయితే ఈ కాంబోకి ఈజీగా వెళ్ళిపోవచ్చు అండి. చూస్తున్నారు కదా, లుక్ అయితే ఎంత బాగుందో. అండ్ మీరు ఈ సింగిల్గా వేసుకున్నా బాగుంటుంది, ఓన్లీ లాంగ్ వేసుకున్నా బాగుంటుంది. లాంగ్ అయితే మీరు టూ టైప్స్గా యూస్ చేసుకోవచ్చు, హిప్ చైన్లో యూస్ చేసుకోవచ్చు, లాంగ్ సెట్లా కూడా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే గోల్డ్ ఫినిష్ వచ్చేస్తుందండి మనకు. ఇలా వచ్చేసే ఫ్లవర్స్ అయితే. అండ్ వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చేసాయి. ఇయర్ రింగ్స్ ఒకటి చిన్నగా వచ్చేసాయి మనకు. బట్ సెట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కాంబో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోవచ్చు. Not only combo, సింగిల్గా వైట్ కావాలన్నా, షార్ట్ కావాలన్నా ఇస్తాను, లాంగ్ కావాలన్నా ఇస్తానండి. మీ ఇష్టం, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. కాంబో అయినా ఓకే, షార్ట్ అయినా ఓకే, లాంగ్ అయినా okay. Along with ear rings ఇచ్చేస్తాను. షార్ట్కి కావాలన్నా ఇయర్ రింగ్స్ వస్తాయి, లాంగ్ కావాలన్నా ఇయర్ రింగ్స్ వస్తాయి. కాంబో ఆర్డర్ పెట్టుకుంటే 2 pairs of ear rings వచ్చేస్తాయి. Thank you.